ఇక నెక్స్ట్ ప్రోమోలో శేఖర్ అక్షయ బర్త్డే ఫంక్షన్ కి వెళ్ళగానే అక్షయ శేఖర్ ని చూసి చాలా హ్యాపీగా నాన్న అని పిలవగానే మెనీ మోర్ హ్యాపీ బర్త్డే అని చెప్తూ గిఫ్ట్ కూడా చేతికిస్తాడు. అక్షయ thank you నాన్న అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత సుజాత శేఖర్తో నువ్వు రావడంతో అక్షయ అవనిలో ఎంత ఆనందపడిపోతున్నారో చూడు. చీకట్లు అలుముకున్న వాళ్ళ జీవితంలోకి ఒక్కసారిగా వెలుగులు నిండినట్టుగా సంతోషాలతో మొహాలు నిండిపోతున్నాయి. వాళ్ళకి ఈ ఆనందాన్ని నువ్వు ఈ గంట మాత్రమే ఇచ్చి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అంతలో అవని కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఈ ఆనందాన్ని వాళ్ళకి జీవితాంతం ఉండేలా చేద్దాం అనుకుంటున్నాను అని శేఖర్ చెప్పడంతో ఇక సుజాత సంతోషపడుతూ ఉంటుంది. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అమ్మకి ఏదో విధంగా నచ్చ చెప్పుకొని ఇద్దరిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని శేఖర్ చెప్పడంతో ఇక ఆ మాట విన్న సుజాతతో పాటు అవని కూడా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు హాస్పిటల్ నుంచి ఒక అతను వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చి రమ్మన్నారు మేడం అని వేదవతికి ఇవ్వబోతూ ఉండగా అందులో ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదు మేడం అని చెప్పేసి అంటూ వేదవతి చేతికి ఇచ్చేసి అతను వెళ్ళిపోతాడు. వేదవతి ఆ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వేదవతి చూసిన రిపోర్ట్స్ ని ఎవరైనా మార్చేశారా లేక నిజం తెలుసుకునే అలా షాక్ అవుతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.